SV7 న్యూస్కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం రొద్దం మండల కేంద్రంలో నివాసం ఉంటున్న సాయి కృష్ణ టైలరింగ్ వృత్తి చేసుకుంటూ జీవనం సాగించేవారు. గత ప్రభుత్వ హయాంలో ఒక్కరికే అమ్మఒడి పథకాన్ని ఇచ్చేవారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చాక మా ఇద్దరి కుమారులకు ఒక్కొక్కరికి 13,000 చొప్పున ఇద్దరికి 26,000 రూపాయలు తల్లికి వందనం అందజేశారు. మా టైలరింగ్ వృత్తి నర్తనడకగా సాగేది. కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం కుటుంబంలో ఎంతమంది చదువుకుంటే అంతమందికి తల్లికి వందనం డబ్బులు వేస్తామని మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం ఇది. సరైన సమయంలో ఫీజులు కట్టి స్కూల్లో చేర్పించే సమయానికి ప్రభుత్వం వారు ఆర్థిక సహాయం అందజేసినందుకు గాను ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, IT minister Nara Lokesh Babu గారికి, చేనేత జోలి శాఖ మంత్రి సవితమ్మ గారికి సాయికృష్ణ దంపతులు కూటమి ప్రభుత్వానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేశారు.
నా పేరు సాయి కృష్ణ, మా భార్య పేరు నాగమణి. నేను టైలర్ పని చేసుకొని జీవనం సాగించేవాడు. ఇంతకుముందు అమ్మఒడి ఇస్తున్నది ఒకరికే, కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం మా ఇద్దరు కుమారులకి అమ్మఒడి, తల్లికి వందనం ఇద్దరికీ ఇచ్చినారు. నేను ఎంతో ఇబ్బందుల్లో ఉంటే మంచి సమయానికి ఫీజులు కట్టే టయానికి వాళ్ళు మాకు అందజేసినారు అకౌంట్లోకి వేసి. ఈ ప్రభుత్వానికి రుణపడి ఉంటామని సంతోషిస్తున్నాము మా కుటుంబం అంతా.
ఇప్పుడు చెప్పు.
నా పేరు జషికేత్, మా అన్న పేరు చరణ్ రామ్, మా నాన్న పేరు సాయి కృష్ణ, మా అమ్మ పేరు నాగమణి. మా నాన్నకు మేము ఇద్దరు కొడుకులం. గత ప్రభుత్వంలో అమ్మఒడి అనే పేరుతో ఒకరికే 15,000 ఇచ్చి మా ఫీజులు ఒకరికే ఇచ్చేవారు. అందుచేత మా నాన్న ఫీజులు కట్టేదానికి ఇబ్బంది పడేవారు. కానీ ఈ ప్రభుత్వంలో మా నాన్న ఇద్దరు కొడుకులకి 13,000 13,000, తల్లికి వందనం కింద 13 13,000 ఇచ్చి మా నాన్నకు ఫీజులు కట్టే టయానికి ఆదుకున్నారు. ఇందుచేత సీఎం చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, IT minister Nara Lokesh గారికి, మినిస్టర్ శ్రీమతి సవితమ్మ గారికి మా కుటుంబం రుణపడి ఉంటుంది. తెలుగుదేశం పార్టీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు చెబుతున్నాము.
ధన్యవాదాలు.